వర్ణించని శోకం నాది, వినిపించని గానం నాది, కనిపించని ఆత్మ నాది. మృగాల కన్నా మగాళ్ళను చూస్తే భయపడే లోకంలో నా ఘోష ముగిసింది. ఇంకో ఘోష మొదలవక ముందే ఆడపిల్లల్ని కాపాడండి అంటూ ఒక వైద్యురాలి ప్రాణం గాలిలో కలిసిపోయింది. ఇంతకీ కోల్కతాకి సంబంధించిన ఈ ఈవిడ జరిగిన ఈ రేప్ ఇప్పుడు ఇండియా మొత్తం దీనికి సంబంధించి నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. న్యాయం చేయండి, నిందితులను శిక్షించండి అంటూ డాక్టర్లు అవ్వచ్చు, సమాజం రోడ్ల మీదకి వస్తున్నారు. అసలు దీని వెనుక ఏం జరిగింది, అసలు ఏ విధంగా సమాజంలో మనం ఉన్నాము, ఇలాంటి అంశాల మీద మనతో మాట్లాడటానికి డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే.
సార్, నిజంగా బాధాకరమైనటువంటి విషయం సార్. అంటే ఆగస్టు తొమ్మిదిన జరిగినటువంటి కోల్కతాలో జరిగిన ఒక అత్యాచారం నిజంగా యావత్ భారతదేశాన్ని కుదిపేస్తుంది. నిజంగా కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఎలా చూస్తారు, దాని వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయని కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి, ఏం చెప్తారు సార్?
సిగ్గుపడాల్సిన సందర్భం. ఎందుకంటే డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాం, వికసిత భారత్ అంటున్నాం. ఇదేనా వికసిత భారత్? ఇవాళ తల వంచుకోవాల్సినటువంటి అంశం అన్నమాట. ఇవాళ ఆడబిడ్డకి మనం ఇంతవరకు కూడా భద్రత కల్పించలేకపోయామంటే ఇంకా డెబ్భై ఎనిమిదేళ్ల స్వాతంత్రం సాధించింది ఏంటి? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే జాతిపిత మహాత్మా గాంధీ అన్న మాటలు గుర్తొస్తాయి. ఆడబిడ్డ అర్ధరాత్రి స్వేచ్ఛగా నిర్భయంగా తిరగగలిగినప్పుడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం అన్నారు. ఇదేనా నీకు అర్ధరాత్రి పన్నెండు గంట పన్నెండు గంటలకి స్వేచ్ఛగా తిరగటం కాదు, పట్టపగలు పన్నెండు గంటలకే స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితి. అంటే మనం అభివృద్ధి చెందామా, దిగజారామా ఆలోచించాల్సిన అంశం అన్నమాట. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాశ్రువులు చిందిస్తూ రాస్తున్న శోకం, ఇది మరో మహాభారతం. సిగ్గుపడాల. ఇవాళ ఇప్పటిదో పాట ప్రతిఘటన సినిమాలో అంటే ఉన్మాదం పేట్రేగిపోవటమే దురదృష్టం అన్నమాట. గ్యాంగ్ రేప్ కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్ పైన, అది కూడా ఏంటి ఇప్పటికి జరిగి వారం రోజులు అవుతాను. నిర్భయ ఉదంతం మనకు తెలుసు. పన్నెండేళ్ల క్రితం ఢిల్లీలో ఆర్టీసీ బస్సులో ఒక ఆడపిల్లని ఏ విధంగా ఆ మానభంగం ప్రభుత్వ పతనానికే కారణమైంది. దేశం మొత్తం తిరగబడింది. ప్రతి నగరంలో క్యాండిల్ ర్యాలీలు జరిపారు. మొత్తం ఆడబిడ్డలంతా రోడ్ల మీదకి వచ్చేసారు. అప్పటి ప్రభుత్వం మనం చూసాం రెండు ఉద్యమాలు, ఏది ఒకటి అన్నా హజారే అవినీతి వ్యతిరేక ఉద్యమం, రెండవది ఈ నిర్భయ ఉదంతమే అప్పటి ప్రభుత్వం పడిపోవటానికి కారణం, నరేంద్ర మోడీ ప్రధాని కావటానికి కూడా కారణాలు. నిర్భయ చట్టం తెచ్చామన్నారు. ఏంటి ఆ చట్టం ఫలితాలు అంటే ఈ కోరలు తీసిన చట్టాల వల్ల ఉన్మాదం అణిచివేయలేము. మనం చూసాం సైకోలు పెరిగిపోతున్నారు, ఎక్కడ చూసినా సైకోలు అన్నమాట. నిన్న స్వాతంత్ర దినోత్సవ సందేశం ఇస్తూ ప్రధాని మోడీ ఏమన్నారు? మరణ దండన అనే భయం గనక రాకపోతే ఈ ఆడబిడ్డల పైన ఈ హేయమైనటువంటి ఈ అత్యాచారాలు అరికట్టలేమని ప్రధాని మోడీ అన్న మాట. ఇప్పుడు ఇది మాటలు దాటాయి, ఇంకా మనం మాటలతో చెప్పుకునే సందర్భం కాదు, చేతలు కావాలన్నమాట. రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసాం తెలంగాణలో, ఇక్కడ హైదరాబాదులో ఒక అమ్మాయి ఏంటి అక్కడెక్కడో టోల్ గేట్ దగ్గర స్కూటీ పార్క్ చేసి ఆ స్కూటీ పంచర్ అయితే ఆమె పట్ల అప్పుడు జరిగినటువంటి ఆ రేప్, వెంటనే కేసీఆర్ ప్రభుత్వం ఏం చేశారు, ఎన్కౌంటర్ కూడా జరిగిన నేపథ్యం అన్నమాట. అప్పుడు యాక్చువల్గా మానవ హక్కుల ఉల్లంఘనను మరి దానివల్ల గగ్గోలు కానీ రాకపోగా కేసీఆర్కి హీరో వర్షిప్ వచ్చింది. అంటే ప్రజలు ఏది కోరుతుందో పాలకులు అది ఇవ్వాల. ఇవాళ ఇన్స్టెంట్ జస్టిస్ అడుగుతున్నారు. మొత్తం రోడ్ల మీదకి వచ్చేసారు. ఈ వారం రోజులుగా దేశం మొత్తం గగ్గోలు పడుతోంది. ఏది కోల్కతాలో వైద్య విద్యార్థిని ఆర్జీ కర్ హాస్పిటల్, హాస్పిటల్లో డ్యూటీ చేసే డాక్టర్కే భద్రత లేదంటే ఇవాళ డాక్టర్ల భద్రత, నర్సుల భద్రత, ఎందుకంటే వైద్య సర్వీసుల్లో ఇవాళ మహిళలే ప్రధాన పాత్ర.
కోల్కతా అత్యాచారం గురించి
ఏది ఒక మహిళ అందించే శుశ్రూష మందులు పనిచేసేదానికన్నా కూడా ఆ స్వాంతన ఎక్కువ కలిగిస్తున్న నేపథ్యంలో ఇంకా మహిళలు ఈ సర్వీసులోకి ఏమొస్తారు? ఇప్పుడు బయటకు రావాలంటే ఆడబిడ్డలు భయపడుతుంటే ఇవాళ ఉద్యోగినులలో సగం పైగా ఈ వేధింపుల బారిన పడిన వాళ్ళే. చాలామంది భయంతో బయటకు చెప్పుకోవటం లేదు. ఏంటి పరిస్థితి ఆడబిడ్డకు? గృహ హింస ఇంట్లో భర్త వల్ల, లేకపోతే ఆఫీస్లో హింస అక్కడ ఉన్న బాస్ వల్ల. ఇప్పుడు ఇది హాస్పిటల్లో ఇలా జరగటం అంటే ఈరోజు ఐఎంఏ ఇరవై నాలుగు గంటలు బంద్కు పిలిపించింది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇంత సివియర్ స్ట్రైక్కి కాలివ్వడం పదేళ్లలో ఇదే మొదటిసారి చూసినాం.
మొదటిసారి, ఇప్పుడు దాకా ఇప్పుడు చూడలేదు.
ఇవాళ ఆర్జీ కర్ హాస్పిటల్లో జరిగిన దారుణం ఏమంటున్నారు, ఈరోజు కూడా ఒక ముప్పై మందిని పిలిపించి ఇంట్రాగేట్ చేస్తాం, సహచరులే కీచకులు అంటున్నారు.
ఆఫీస్లో పనిచేసే స్టాఫే, సహచరులే కీచకులంటే ఇంకా నేను అన్నది అదే, ఏది సైకోతనం ఎంత పేటరేగిపోయింది అసలు, ఈ ఉన్మాదం ఏంటి? ఇప్పుడు ఆడబి మహిళల పట్ల ఇంత హింస. లాస్ట్ ఇయర్ ఎన్సీఆర్బి లెక్కలు చూస్తే నీకు ముప్పై రెండు వేల మంది పైన అత్యాచారాలు. అంతకు ముందు సంవత్సరం చూస్తే నీకు ఇరవై ఏడు వేల మంది పైన అత్యాచారాలు. అంటే ఇప్పుడు రెండు వేల పన్నెండులో ఇరవై ఐదు వేల మంది పైన అత్యాచారాలు. ఈ పదేళ్లలోనే నువ్వు తీసుకున్నట్లయితే దాదాపు ఎనిమిది తొమ్మిది వేలు పెరిగిపోతున్నాయి. ఏడాది ఏడాదికి నీకు ముప్పై ఆరు వందల రేపులు పెరుగుతున్నాయంటే ఉన్మాదం ఏ స్థాయిలో పెట్టరేగిపోతుందో నీకు కనపడుతుంది అన్నమాట. ఇప్పుడు బయటికి వెళ్ళినటువంటి ఆడపిల్ల, స్కూల్కి వెళ్ళినటువంటి బాలిక, కాలేజీకి వెళ్ళినటువంటి యువతి, మార్కెట్కి వెళ్ళినటువంటి మహిళ, ఆఫీస్కి వెళ్ళినటువంటి ఉద్యోగిని ఇవాళ సేఫ్టీగా ఇంటికి వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఇది మన ఆవేదన కాదు, ఆడబిడ్డలందరి తల్లిదండ్రుల ఆవేదన. బయటికి వెళ్ళిందంటే పిల్ల, కూతురు క్షేమంగా వస్తే చాలనుకుంటున్న పరిస్థితి అన్నమాట. ఈ సైకోల బారి నుండి మరి కాపాడాలంటే నిన్న ఆగస్టు పదిహేను ఎర్రకోట మీద మోడీ చేసిన ప్రసంగం అది అది అవశ్యం, అది ఆచరణలోకి రావాలి. మరణ దండన అనే భయం ఉంటే తప్ప ఈ కీచకులకి మనం గుణపాఠం చెప్పలేమన్నమాట. ఇప్పుడు మహిళలను వేధింపులకు పాల్పడే వాళ్ళ పట్ల ఏ మాత్రం ఉదాసీనత క్షమార్హం కాదనమాట. మీరెన్ని కోరలేని చట్టాలు తెచ్చినా ప్రయోజనం లేదు. ఇప్పుడు నిర్భయ చట్టం తెచ్చామన్నారు, అక్కడ ఆంధ్రప్రదేశ్లో దిశ పోలీస్ స్టేషన్ తెచ్చామన్నారు, ఏమైంది? ఆగినయ్యా వీటి వల్ల?
గత ఐదు సంవత్సరాల్లో బొచ్చెడు అత్యాచారాలు జరిగినాయి.
ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే బిడ్డలకు తల్లిదండ్రులకు మధ్య గ్యాప్ పెరుగుతుంది. ఒక నీతి సూత్రాలు, నీతి చంద్రికలు ఇవాళ కనుమరుగైపోయాయి. పాఠశాల తరగతి గదుల్లోనే నీకు రాసి ఉండేవి ఎలా ఉండాలి, మొరాలిటీ అనేది ఒక మోరల్ స్టోరీస్ చెప్పేవాడు, మోరల్ క్లాసెస్ ఉండేవి. ఆ క్లాస్ పేరే మోరల్ క్లాస్. ఇప్పుడు షెడ్యూల్లో, సిలబస్లో, మన స్కూల్స్ టైం టేబుల్లో కూడా సాయంత్రం అయ్యేసరికి స్పోర్ట్స్ అన్నా ఉంటుంది, మోరల్ క్లాస్ అన్నా ఉంటుంది, ఆల్టర్నేట్ డేస్ అన్నమాట. ఈ మోరల్ క్లాస్లో ఇవి చెప్తారు, ఏది ఎలా ప్రవర్తించాలి ఏంటి. అటు ఉపాధ్యాయుల పాత్రే కాదు, తల్లిదండ్రుల పాత్ర కూడా. తన బిడ్డ ఎలా ఎదుగుతున్నాడు, ఇంట్లో మగపిల్లాడుంటే అతని యొక్క ఎదుగుదల పైన కన్నేయాల్సిన పాత్ర తల్లి మీద ఉంటుంది, తండ్రి మీద ఉంటుంది. వాళ్ళు గంజాయి, డ్రగ్స్, ఈ సైకో తత్వం పెరిగిపోవటానికి ప్రధాన మూల కారణం అన్నమాట. మాదక ద్రవ్యాల మత్తులో పడి విచక్షణ కోల్పోతున్నారు.
ఇప్పుడు ఇవాళ గంజాయికి నీకు మూలాలు దేశంలో ఎక్కడ దొరికినా ఆంధ్రప్రదేశ్ వైపే రూట్స్ కదులుతున్నాయి. విశాఖ ఏజెన్సీలో అదొక పెద్ద సాగుగా మారింది. అమాయక గిరిజన రైతుల్ని అడ్డం పెట్టుకుని వంద గ్రామాల్లో నీకు ఏడాదికి కోటి టన్నుల ఉత్పత్తి గంజాయి జరుగుతుందంటే వాళ్ళకి ఆ రైతులకి అమాయకత్వాన్ని ఆధారంగా తీసుకుని లక్ష రూపాయలు వాళ్ళకి పెట్టుబడి ఇచ్చి పది లక్షల లాభం వస్తుందని వాళ్ళని ప్రలోభ పెట్టి పెద్ద ఎత్తున ఈ గాంజాయి సాగుని పెంచడం. ఇప్పుడు హైదరాబాద్ ఇవాళ డ్రగ్స్,
అవునండి.
అరే స్కూల్స్లో డ్రగ్సా, ఎంత దురదృష్టం. ఇప్పుడు గంజాయి, డ్రగ్స్ ఈ భూతం మీద ఉక్కుపాదం మోపాలా. నెక్స్ట్ మొరాలిటీ బిల్డప్ చేయాలా. తల్లిదండ్రుల బాధ్యత ఉంది, ఉపాధ్యాయుల బాధ్యత ఉంది, ప్రభుత్వ బాధ్యత వీటన్నిటికన్నా కూడా బృహత్తరమైందనమాట. ఈరోజు కోల్కత్తాలో జరిగినటువంటి దారుణం కొత్త చట్టం ఏదో తీసుకొచ్చినంత మాత్రాన ఇవన్నీ కూడా ఏంటి కంటి తుడుపు చర్యలు. ఇప్పుడు ఏమంటున్నారు ఈ వైద్య విద్యార్థినులు, ఈ డాక్టర్లు, ఈ పారామెడికల్ స్టాఫ్, నర్సులు వీళ్ళ భద్రత కోసం ప్రత్యేక చట్టం ఒకటి తెస్తామంటున్నారు. చట్టాలు తెచ్చినంత మాత్రాన నీకు జరుగుతుందా న్యాయం? వాళ్ళ కోర్టులు కూడా దీనిపైన సీరియస్ అవ్వాలి. కోల్కతా హైకోర్టు చాలా సీరియస్ అయింది. ఆర్జీకర్ హాస్పిటల్ని ధ్వంసం చేశారు. ఒక తొమ్మిది వేల మంది నీకు మార్చ్. పోలీస్ ఏం చేస్తుంది?
అసలు అవును, పోలీసులు ఏం చేస్తున్నారు? నిరసనకారుల ముసుగులో మొత్తం ఎవిడెన్స్ని కూడా దాన్ని నాశనం చేసే ప్రయత్నం కూడా చేశారని చెప్తున్నారు
టోటల్గా స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్యూరే కాదు.
అక్కడ.
ఈరోజు నిన్న ర్యాలీలో ఆమె కూడా నడిచారంట, ముఖ్యమంత్రి మమతా బెనర్జీ.
అసలు అసలు ఆమె నడవటం ఏంటండి నాకు అంటే నడవచ్చు, దానికి చెప్పొచ్చులే, కానీ శాంతి భద్రతలు కంట్రోల్ చేయాల్సిన ఆవిడే ఇలాగ చేయడం అంటే ఒక రకంగా మమతా బెనర్జీ కెరీర్ కూడా క్లోజ్ ఈ సంఘటనతో అని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి.
దీనిలో రాజకీయం కాదు, మీరు చూడాల్సింది దీనిలో రాజకీయ కోణం కాదు. మమతా బెనర్జీ ఏమంటున్నారు, ఇదంతా సిపిఐ, సిపిఎం, బీజేపీ మీద దోస్తున్నారు. ఏది ఆ హింస. సరే, ముందు అసలు ఆ రేప్ మీద మీరు అడ్రస్ చేయలేకపోతున్నారే. ఆ గ్యాంగ్ రేప్ దానికి పాల్పడ్డ వాళ్ళు కాదు. ఇలాంటి దుశ్చర్యలు మళ్ళా రిపీట్ కాకూడదు, మళ్ళా పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది.